ఆ, జోబులో జోబులో పెట్టాం, జోబులో పెట్టి, జోబులో పెట్టండి. ఆ కాయిన్స్ తీసుకుని ఆ, గో- జోబులో పెట్టి ఒక్కడ కాయిన్స్ ఇవ్వండి. అమ్మ, నువ్వు కాయిన్ తీసుకురా, మీ దగ్గరకు వచ్చి. ఓకే, తీసుకోండి. ఆ.
శ్యాము, వైట్ డ్రెస్ ఇచ్చుకోమ్మా.
ఆ, రెండు ఇచ్చామ్మా కాయిన్స్ తీసుకోండి. రెండు ఇచ్చి ఇంకోటి ఇచ్చాయి. జాగ్రత్త. అమ్మ, కాయిన్స్ ఎక్కడ ఉంది? ఆయన దగ్గర ఉన్నాయా? ఆ, ఓకే. మీ దగ్గర ఉందా కాయిన్స్? మీ దగ్గర ఉందా? ఓకే. ఉమ్. కాయిన్స్ తీసుకున్నారా? ఆ, పర్లేదు, తీస్తారు, మళ్ళీ ఇస్తారులే. ప- మీరు అడగండి నాకు. ఏ? అమ్మా, అగో కాయిన్ అక్కడ అక్కడ చూడు, అక్కడ చూడరా. ఏంటి పని చేస్తున్నారు కవర్లైనా? మంచి పని చేశారైనా. ఆ, అదే బెటర్. అమ్మా, కాయిన్స్ ఉందా? ఆ. ఆ, మళ్ళీ తీస్తాను.